అంటే సర్దార్ పటేల్ గారి 150వ జన్మదినాన్ని పురస్కరించుకుంటూ అన్ని పార్లమెంట్ స్థానాల్లో పాదయాత్ర కార్యక్రమాలు మన భారతదేశ ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ పైన ఒపీనియన్ గ్యాదరింగ్ దాని గురించి డిస్కషన్ అయితే జరుగుతూ ఉందో పూర్తి స్థాయిలో ప్రతి జిల్లా లెవెల్లో దాని గురించి అవగాహన సదస్సులు ఇంకా బలంగా పెట్టాలి, అవగాహన సదస్సులని ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకా అందరినీ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను ఈ డిస్కషన్లో పాల్పంచుకునేటట్టు చేయాలని చెప్పి ఈ కార్యక్రమంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు నడుస్తున్నటువంటి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో కూడా అందరూ ఎంపీలు, అదేవిధంగా ఎమ్మెల్సీసు, ఎమ్మెల్యేసు అందరికీ కూడా బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ప్రచారాన్ని ఏ రకంగా ఇంకా బలపరుచుకోవాలి, ఈ విషయాలపైన చాలా సుదీర్ఘంగా డిస్కషన్ చేయడం జరిగింది. రేపు ఎల్లుండి నుంచి ప్రచార విధి విధానాలలో ఏ రకంగా ముందుకెళ్ళబోతున్నామో మీరు చూస్తారు. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎంపీ, ప్రతి ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు, మాజీ మేయర్లు, మాజీ జెడ్పీ చైర్మన్లు అందరూ కూడా ప్రచారంలో ఇంకా బలంగా పాల్గొనబోతా ఉన్నారు. కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది చాలా బలంగా ఉంది. 100కి 100% గెలుస్తా ఉన్నాం.